అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం యొక్క ధర్మములో ధార్మిక పండితులకు ఒక గౌరవం, ఒక మర్యాద, ఒక విలువ అనేవి ఉన్నాయి. ధార్మిక పండితులకు మనం గౌరవించాలి, విలువ ఇవ్వాలి, వారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. అయితే ధార్మిక పండితులలో కొద్దిమంది మంచిగా ఉండేవారు ఉన్నారు, కొద్దిమంది చెడ్డగా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. అవన్నీ పక్కన పెట్టండి. కానీ ధార్మిక పండితుల యొక్క త్యాగాలు చాలా గొప్ప త్యాగాలు అన్నమాట. 8 సంవత్సరాలు లేదా 9 సంవత్సరాల వయసులో కన్న తల్లిదండ్రుల్ని వదిలిపెట్టి, అన్నదమ్ముళ్లను, అక్క చెల్లెళ్లను, స్నేహితులను వదిలిపెట్టి, తమ కోరికలన్నీ కూడా పక్కన పెట్టి ఎంతో త్యాగంతో కూడుకున్నటువంటి ఒక పని ఏమిటంటే ధార్మిక విద్య నేర్చుకోవడం. ధార్మిక విద్య నేర్చుకోవడం కోసం వెళ్తారు. అక్కడ ఎలా అంటే ప్రొద్దున 4 గంటలకు లెగ్గొడతారు. ప్రొద్దున వాళ్ళకి నచ్చి నచ్చలేనటువంటి టిఫిని, మధ్యాహ్నం వాళ్ళకి ఉడికి ఉడకనటువంటి అన్నం. ఇప్పుడంటే మదరసాలు చాలా ఎక్సలెంట్గా తయారైపోయినాయి సోదరులారా. ఇప్పుడైతే అల్హమ్దులిల్లా టైమింగ్స్ అయితే 4 గంటలకి లెగ్గొట్టడం అది మామూలే, కానీ ఫుడ్ అయితే మాత్రం నెంబర్ 1 ఫుడ్లు మదర్సాలో పెట్టడం జరుగుతుంది. అయితే ఆ రోజుల్లో త్యాగాలు చెప్తున్నాను నేను. తర్వాత నైటు 12, 1 గంట దాకా కూడా చదువుకుంటూనే ఉంటారు కొద్దిమంది పిల్లలు. ఇలా 8 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 12 సంవత్సరాలు చదువుకొని ఆ పిల్లవాడి దగ్గర తినటానికి సరిగ్గా తిండి ఉండదు, కొనుక్కోవడానికి డబ్బులు ఉండవు. కొనుక్కున్న పిల్లల్ని చూసి ఈ పిల్లోడు అలా చూసి బాధపడుతూ ఉంటాడు. అందరి తల్లిదండ్రులు వస్తే కొంతమంది పిల్లల తల్లిదండ్రులు కూడా రారు. ఆ బాధలు ఈ పిల్లవాడు అనుభవిస్తూ ఉంటాడు. వీడికి బట్టలు ఉతుక్కుంటూ రాకపోయినా అక్కడ బట్టలు వాడే ఉతుక్కోవాలి. వాడే ఉతుక్కొని వాడి కంచం వాడే కడుక్కొని ఎన్నో త్యాగాలతో ఎంతో కష్టాలతో కూడినటువంటి ఒక ధార్మిక విద్య నేర్చుకొని ధార్మిక పండితుడిగా బయటకు తిరిగి వస్తే ఆ ధార్మిక పండితుణ్ణి నేను ఏ జమాత్కి సపోర్ట్గా మాట్లాడతలేదు సోదరులారా. అది ఏ జమాతులో అయినా, అది అహ్లే హదీస్ అవనివ్వండి, అహ్లే సున్నత్ వల్ జమాత్ అవనివ్వండి, ఉలమాయి దేవబంద్ అవనివ్వండి, జమాయితే ఇస్లాం అవనివ్వండి, ఏ ధార్మిక పండితుణ్ణైనా గౌరవించడం ప్రతి ముస్లిం యొక్క బాధ్యత. 10 హదీసులు నాకు అఫ్రోజ్ అహ్మద్ గారికి వచ్చేసినాయండి, 10 అరబ్బీ హదీసులు భయాన్ని ఎరగదీసేస్తారండి అఫ్రోజ్ అహ్మద్ గారు, 20 హదీసుల్ని ఎరగదీసి చెప్పేస్తారండి తర్జుమా, ఇతనంత గొప్పవాడు లేడు అంటే కాదు సోదరులారా. ధార్మిక పండితుడికి అఫ్రోజ్ అహ్మద్కి భూమి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంటుంది. ధార్మిక పండితుడికి పామరుడికి రాత్రి పగలకున్నంత తేడా ఉంటుంది. దానికోసం నేను ప్రత్యేకంగా వీడియోలు చేస్తాను ఇన్షాల్లా. కానీ ఇప్పుడు చెప్పే నేను మాట యొక్క ఉద్దేశం ఏమిటంటే ధార్మిక పండితులకు విలువివ్వాలి. ఒక ముస్లిం ధార్మిక పండితుడికి విలువ ఇవ్వాలి. ఏదో ఏమంటారు, డాక్టర్ చేయాల్సిన సర్జరీ మొత్తం అక్కడంతా కూడా అక్కడ ప్లే అవుతుంటే ఆ యొక్క అక్కడ బయట కనబడుతుంటుందండి. ఒక డిస్ప్లే టైప్ పెడతారన్నమాట, టీవీ టైప్ పెడతారు. దాంట్లో ప్లే అవుతుంటే ఒక ఆయన చూసేసి నేను కూడా సర్జరీ చేస్తాను అంటున్నాడు. ఏమైపోతారు పేషెంట్లు? చచ్చి కబరస్థానికి వెళ్ళిపోతారు. అలా ధార్మిక విషయాలు ఎవరు పడితే వాళ్ళకి చెప్పలేరన్నమాట. ధార్మిక పండితులు కొన్ని విషయాలు చెప్తారు, కొన్ని విషయాలు ఖురాన్ హదీసుల్లో డైరెక్ట్గా ఉంటాయి. దానికోసం మనం ధార్మిక పండితులకి విలువ ఇవ్వాలి, వాళ్ళకి మర్యాద ఇవ్వాలి. అల్లా తబారకుతాలా ప్రతి జమాతులో ఉండేటువంటి ప్రతి సహోదరుడికి, ప్రతి ఇస్లాం యొక్క ధార్మిక పండితుడికి గౌరవం ఇచ్చేటువంటి భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.